హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. నాటుకోడి పులుసు చూస్తుంటేనే వింటుంటేనే నోరూరిపోతుంది కదండి. నాటుకోడి కూర, నాటుకోడి పులుసు అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి. ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు. సండే అంటే ఏదో ఒకటి ఉండాల్సిందే. అందులో నాటుకోడి అంటే కడుపు నిండా తింటారు ఎవరైనా సరే. సో ఇది దీని కాంబినేషన్ ఏదైనా సరే చాలా బాగుంటుంది. సంగటి లేకైనా, రైస్ లేకైనా, ఎందులేకైనా, పూరీ లేకైనా, ఎందులేకైనా సెట్ అయిపోతుందండి. సో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను, వచ్చి చూసేయండి. హాఫ్ కిలో తీసుకున్నానండి నేను నాటుకోడి కూర. ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టేసుకున్నాను, కట్ చేయించుకున్నాను. సో మిరపకాయలు అలాగే ధనియాలు రుచికి సరిపడా మిరపకాయలు వేసుకోండి. సో కారం వేసుకున్నా వేసుకోవచ్చు, ధనియాల పొడి ఉన్నా యూజ్ చేయొచ్చు. ఒక 2 తీసుకున్నానండి. ఒక 2 టమాటోస్ని ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి మరియు కొంచెం కరివేపాకు, అలాగే కొబ్బరి పొడి. సో ఇంతేనండి. ముందుగా మనం మసాలా కోసం ఇలా ఒక కడాయి తీసుకొని స్టవ్ వెలిగించుకొని మిరపకాయలు అలాగే ధనియాలని బాగా వేయించుకుందాం. దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. సో చూడండి ఫ్రెండ్స్, వీటిని ఇలా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకోవాలండి. సో దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్చర్ బౌల్ తీసుకొని మనం బాగా గ్రైండ్ చేసుకోవాలండి. అందులో కొబ్బరి, అలాగే ధనియాలు మరియు అల్లం వెల్లుల్లి, అలాగే మిరపకాయలు, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంతేనండి. వీటిని ఈ మిశ్రమాన్ని అంతా కూడా మూత పెట్టేసుకొని బాగా గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా పొడిలాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ మసాలా అనేది రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరొక స్టవ్ వెలిగించి అలాగే మనం ఎందులో అయితే కర్రీ చేసుకుంటామో అది ఆ ప్రోడక్ట్ ఏదైనా సరే, కడాయి కానివ్వండి, ఇలా పెద్ద వెడల్పాటి గిన్నె కానివ్వండి, ఏదో ఒకటి తీసుకోండి. లేదా శరవైనా సరే తీసుకోవచ్చు. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 4 లేదా 3 టేబుల్ స్పూన్ అయినా సరిపోతుంది. హాఫ్ కిలోనే కాబట్టి.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసేసుకొని అందులో కరివేపాకు వేసేసుకొని బాగా వేయించుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తీసుకున్న హాఫ్ కిలో నాటుకోడి కూరని కూడా వేసేసుకోండి. సో ఈ ముక్కలన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో రుచికి సరిపడా సాల్ట్, అలాగే లైట్గా 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. సో ముందుగా సాల్ట్ అలాగే పసుపు వేసుకోవటం వల్ల స్మెల్ అనేది రాదన్నమాట, నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది కర్రీ కూడా. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సాల్ట్ ఎందుకు వేసుకుంటామంటే ముక్క బాగా ఉడికిపోతుంది తొందరగా, అందువల్ల ఇలా వేసుకుంటాము. మీరు ఒకవేళ కుక్కర్లో కనుక చేసుకున్నట్లయితే అన్నీ ఒకసారే వేసుకొని చేసుకుంటే సరిపోతుందండి. విజిల్స్ ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు 1.5 లీటర్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా బాగా ఈవెన్గా కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా ఉంటుంది. సో ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే వాటర్ వేయలేదు కాబట్టి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అంతా కూడా వేసేసుకోవాలి. సో కరెక్ట్గా తీసుకున్నాను కాబట్టి టోటల్గా వేసుకుంటున్నాను. సో మీరు ఎంత కారం తినగలిగితే దాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. సో మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా సేమే ఉంటాయన్నమాట. ఈ మసాలా కూడా పచ్చివాసన పోయే వరకు ఉంచుకోవాలి, అంటే ఆయిల్లోనే వేయించుకోవాలి. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకొని మళ్ళా ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసుకొని చూడండి, ఇప్పుడు ఇలా వాటర్ వేసుకోవాలి. 1 లీటర్ వాటర్ అయితే వేసుకుంటున్నాను నేను, ఎందుకంటే ముక్క నాటుకోడి అనేది కొంచెం ఉడకడం కోసం చాలా టైం పడుతుంది ఉడకడానికి. అందువల్ల ఇలా వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఉడికించుకున్న తర్వాత ఇలా గార్నిష్ చేసుకోవాలి. సో లాస్ట్ ఒక 2 మినిట్స్ వీడియో అనేది స్కిప్ అయిపోయింది. సో ఈ విధంగా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. అంతే, లాస్ట్లో లైట్గా కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. కొత్తిమీరతో గార్నిష్ చేయడం అనేది స్కిప్ అయిపోయింది వీడియో. ఈ విధంగా నాటుకోడి పులుసు అనేది రెడీ అయిపోయింది. దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.